శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనం రెండు రోజులుగా మనం అంటే ఎల్లమ్మ తల్లి వస్తే ఎలా ఉండాలి, అసలు కొత్తగా దేవుడు వచ్చిన వాళ్ళు ఏ విధంగా ఉండాలో మనం చెప్పుకుంటున్నాం కదా. అయితే ఇలా చెప్తున్నా కూడా చాలామంది కామెంట్స్ పెడుతుండ్రు, అదేవిధంగా ఫోన్ కూడా చేస్తున్నారు. అంటే ఈ ఫోన్ నెంబర్ నేను పెట్టలే కానీ కొంతమంది ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి నేను కామెంట్లో నెంబర్ ఇస్తే ఆ నెంబర్ మరీ వెతుక్కొని చేస్తున్నారు కదా. అంటే మాకు కొత్తగా దేవుడు వస్తున్నాడు, ఏ విధంగా ఉండాలో మాకు తెలియట్లేదు, అసలు కొత్తగా దేవుడు వస్తే మన శరీరం ఏ విధంగా ఉంటుంది, మాకెవ్వరు ఏం చెప్పడం లేదు, వేరే వాళ్ళను ఆశ్రయిస్తే సగం చెప్తున్నారు సగం చెప్తలేరు. ఒకంగా గురువు పెద్ద పెద్ద గురువుల దగ్గరికి పోతే వాళ్ళు ఆ డబ్బులు అడుగుతున్నారు, ఏది మాకు సరిగా చెప్పట్లేదు అని చాలామంది నాకు కామెంట్స్ కూడా పెడుతున్నారు. అదేవిధంగా ఫోన్ చేసి అడగడం జరుగుతుంది. అయితే నేను ఈరోజు కొత్తగా దేవుడు వచ్చేవాళ్ళు అంటే ఎట్లా మన శరీరం ఏ విధంగా ఉంటుంది, అసలు వీళ్ళు వీళ్ళు గురువును ఆశ్రయించాలా గురువుని ఆశ్రయించకూడదా అనే దాని గురించి మన ఈరోజు వీడియోలో చెప్తాం. అయితే ఇప్పుడు చూడండి, ఎవరికైనా సరే కొత్తగా దేవుడు వస్తున్నాడు అంటే అది మన ఇంటి తరాన మన అంటే మన కులదైవమే మనకు వస్తుంటుంది కదా, వేరే వాళ్ళ దేవుడు అయితే మనకు రాదు కదా. అయితే దేవుడు వచ్చే ముందు మనకు మన బాడీ ఫస్ట్ బాడీ అనేది బరువుగా ఉంటుంది దేవుడు వచ్చేవాడు. అదేవిధంగా ఏదైనా పూజ చేస్తున్నా కంట్లోకించి నీళ్ళు రావడము, ఆవలింతలు రావడము, ఇది ఫస్ట్ స్టేజ్ అన్నమాట. ఫస్ట్ స్టేజ్లో మనకు ఆవలింతలు రావడము, లేకపోతే కంట్లోకించి నీళ్ళు రావడము, ఒక్క నిమిషం శరీరం ఏదో అవ్వడము, ఇవి ఇట్లా ఉంటుంది, శరీరం ఏదో బరువెక్కి ఉండడము, ఇది ఫస్ట్ స్టేజ్ ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇట్లా కొన్ని రోజులు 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 గడవంగా, ఎందుకంటే అమ్మవారు మన శరీరంకి రావాలంటే మన బాడీలో ఉన్న చెడు అంటే మన బాడీలో చెత్త చెదారాన్ని మొత్తం వదిలేపించాలి, అంటే అట్లా తొలగిస్తుంది. అంటే అప్పటి నుంచి మనకు మనము మనకు తెలియకుండా ఎక్కడైనా బయట తిన్నా చేసినా అవన్నీ పడకుండా చేస్తుంది అన్నమాట. అంటే చెడు అలవాటు, చెడు మాట్లాడుతున్నా కానీ మనకేదో ఎక్కువగా కాళ్ళు చేతులు గుంజడము, ఈ విధంగా ఒక అంటే అబ్జర్వేషన్ చేస్తుంది అమ్మవారు మనని, అంటే మంచిగా దారిలోకి నడిపిస్తుంది అన్నమాట. అయితే ఇట్లా చాలామందికి తెలియదు అనమాట, అంటే ఎందుకు ఇట్లా అవుతుంది. ఇప్పుడు ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, పెద్దవాళ్ళు ఉంటే చెప్తారు. అదేవిధంగా ఎవరు పెద్దవాళ్ళు లేకపోతే ఇప్పుడు ఎట్లుంది అంటే పెళ్ళైన వెంబడే వేరే దూరం పోయి ఎక్కడో బతుకుదేరు కోసం పోతున్నారు అందరూ, ఒకే ఊర్లో ఉండడం లేదా కదా. ఇప్పుడు అమ్మవారిని నిలుపుకుంటే ఎక్కడో నిలుపుకుంటాం, ఎక్కడో బతుకుదేరు కోసం ఇట్లా ఊర్ల ప్రయాణాలు చేసుకుంటూ వస్తుంటాం కదా. అయితే మనకు ఎవరు పెద్దవాళ్ళు లేక చెప్పక లే మనం ఎవరినన్నా అడిగినాం అనుకోండి, వాళ్ళు ఏదో చెప్పడము, మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఇస్తేనే చెప్పడము, ఇట్లా జరుగుతుందన్నమాట. చాలామందికి ఈ వీడియో చూసే వాళ్ళ కొంతమంది ఉంటే వాళ్ళ కోపం రావచ్చు, అంటే డబ్బులు తీసుకొనే చెప్తున్నామని. కానీ ఇప్పుడు సమాజం అలా జరుగుతుంది, ఏదైనా డబ్బులతోటే పని జరుగుతుందన్నమాట. అంటే ఏది చెప్పడం. అయితే నేను ఇక్కడ చాలా మందికి నేను చెప్పేది ఏంటి అంటే, కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళు ఎలాంటి గురువులను ఆశ్రయించకూడదు.
ఎందుకంటే ఏదైనా గురువుల దగ్గరికి పోయినా మనకు గురువు అనేవారు గురువు అనేవారు ఎందుకు ఉండాలి అంటే, ఇప్పుడు మనం ఏదైనా గుడి కట్టుకొని గుడి కట్టుకొని నాకు సంపూర్ణంగా అమ్మవారు వస్తుంది, అమ్మవారు నాకు కొలుపులు చెప్పమని ఆజ్ఞ ఇస్తుంది. అలాంటప్పుడు మనకు ఏదైనా గురువు అంటే ఏదైనా సమస్య వస్తుందో ఏమో మనకు నమ్మకం లేక, మనకు ఆ దేవుడి మీద నమ్మకం ఉంటే ఏ గురువు మనకు అవసరం లేదు, ఆ దేవుడే మనకు హెల్ప్ చేస్తాడు. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను చూడండి, నాకు నిన్న ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసిండ్రు అనమాట. అంటే గురువు స్వామి మాకు ఎవ్వరు చెప్పేవాళ్ళు లేరు మాకు, అంటే మేము చాలా రోజులుగా నేను అమ్మవారిని మొక్కుతు మేము అమ్మవారిని మొక్కుతున్నాము, మాకు ఏం తెలియట్లేదు, మాకు ఎవరు మేము ఏ గురువు దగ్గరికి పోలేము, నువ్వే మాకు ఒక దారి చూపించని మేము అమ్మవారిని వేడుకుంటున్నాము, దేవుణ్ణి వేడుకుంటున్నాము, సడన్గా మీ వీడియో మాకు కంటబడింది అని వాళ్ళు చెప్పడం నాకు అంటే మనకు దేవుడి మీద నమ్మకము ఉంటే దేవుడే మనని ఏదో విధంగా అంటే మనిషి రూపంలోనో ఏదో ఏదైనా బుక్కులు చదివేవాలంటే బుక్కుల రూపంలోనో ఏదో విధంగా మన కంటికి కనబడేటట్లు చేస్తాడనమాట. అందుకే మనము ఫస్ట్ దేవుని కొత్తగా దేవుడు వచ్చేవాళ్ళు మీరు ఏ దేవుడు వస్తున్నారో మీకు వస్తుంది ఆజ్ఞ, మీరు తొందర పడనవసరం లేదు. ఎందుకు కొంతమందికి ఆతృత ఎక్కువ అనమాట. అంటే మాకు ఏ దేవుడు వస్తుండో తెలుసుకోవాలి, మాకు దేవుడు వస్తుండే, ఎందుకంటే ఏదో కొలుపులు చెప్తే నాలుగు డబ్బులు వస్తాయి కదా, కొలుపులు చెప్పుకుంటే డబ్బులు వస్తాయి అనే ఆశతోటి ఆతృత పడి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కడ గురువు ఉన్నాడో ఆ గురువులు వెంబడి పడుతుంటారు. కానీ మనము ఓపికతోటి ఉండి సరే అమ్మవారే వస్తుంది కదా, ఆమె వచ్చే సంపూర్ణంగా ఆమె కోరుకున్నది నా రావడానికి సరే ఆగుదాము, ఆమె సంపూర్ణంగా వచ్చేంత వరకు ఆగుదామని రోజు అమ్మవారికి దండం పెట్టుకుంటూ మనం పూజ కార్యక్రమాలు ఏవో మనం చేసుకుంటూ ఉంటే ఆమె సంపూర్ణంగా వస్తుంది. అయితే ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఎవరైనా కొత్తగా దేవుడు వచ్చేవాళ్ళు వేరే వాళ్ళు అంటే దగ్గరలో ఉన్న గురువు అంటే మీ మీ పరిసర ప్రాంతంలో ఉన్న గురువు దారి దగ్గరికి పోతారు కదా, ఎవరో శివశక్తులో ఎవరో ఉంటారు కదా చెప్తున్నారంటే పోతారు కదా. అయితే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, మీకు ఏది సరిగా చెప్పరు, చెప్పకుండా మీకు కొన్ని కట్లేస్తారు వాళ్ళు. ఎందుకంటే అమ్మో వీళ్ళకి దేవుడు వచ్చి వీళ్ళు చెప్తే మళ్ళీ మాకేమన్నా మా దగ్గరికి ఎవ ఎందుకంటే కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళు చెప్పిన వాకు కరెక్ట్ అవుతాయి అనమాట. అంటే వాళ్ళు పర్ఫెక్ట్గా చెప్తారు అనమాట. కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళు పర్ఫెక్ట్ చెప్తారు. వాళ్ళకి ఇంకా కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత వాళ్ళకి పవర్ అనేది దిగిపోతాయి. కానీ కొత్తగా వచ్చే వాళ్ళు పర్ఫెక్ట్ చెప్తారు, వాళ్ళ పేరు కూడా తొందరగా వస్తుంది. ఎందుకంటే అనుకున్న చివరికని చెప్తే తొందరగా అవుతుంది, వాళ్ళు కరెక్ట్ చెప్తారు కాబట్టి. అయితే వీళ్ళు కొన్ని కట్లేస్తారు, మళ్ళీ తెలియనట్లే ఉంటారు. ఎందుకంటే వీళ్ళు నా దగ్గరికే తిరగాలి, వీళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయాలి అన్నట్లు కూడా చాలామంది ఉన్నారండి. ఎందుకంటే కొంతమంది కోపం రావచ్చు, కానీ నాకు చాలా మంది చెప్పిండ్రు అన్నమాట ఈ విధంగా మాకు డబ్బులు తీసుకొని ఏవి చెప్తలేరు, అదేవిధంగా వాళ్ళే మాకు కట్లేస్తున్నారు, మళ్ళీ వాళ్ళే తిప్పించుకుంటున్నారు, వాళ్ళే తీసేస్తున్నారు అని కూడా నాకు చాలా మంది చెప్పిండ్రు అన్నమాట.
అయితే వా ఈ విధంగా చేస్తారు. వాళ్ళకి పేరు రా మనకు పేరు రాకూడదు, మళ్ళీ వీళ్ళకు దేవుడు వస్తే అందరు మళ్ళీ వీళ్ళ దగ్గరికి పోతారు, మళ్ళీ నా పేరు పడిపోతుంది, నా దగ్గరికి ఎవరు రారు అన్నీ కూడా వాళ్ళు వాళ్ళే కట్లేపిస్తారు. మళ్ళీ మనం ఏదో ఈయన నమ్ముకున్నాం కదా అని మనం వాళ్ళ తిక్కే తిరుగుతూ ఉంటాం తిరుగుతుంటాము మనకు వచ్చే దేవుడు రాకుండా చేస్తారు అన్నమాట. అందుకే మీరు ఎవరిని ఆశ్రయించకూడదు. మీకు మీకు మీది మీ అంటే మీ బాడీ ఏందో, మీకు ఏం జరుగుతుందో మొత్తం మీకు ఒక అబ్జర్వేషన్లో పెట్టుకోండి. సరే ఏదన్నా రాని అమ్మ నువ్వు రావాలనుకుంటున్నావు కదా రా, నేనైతే ఎవరిని ఎవరిని నమ్మను, నిన్నే నమ్ముకున్నా, నువ్వే నా గురువు అని మీకు అమ్మవారు కాకపోతే ఆ పరమేశ్వరిని నమ్ముకోండి. దేవుణ్ణి నమ్ముకుంటే మనకు ఏదో విధంగా మా నేను చెప్పిన కదా ఇప్పటిదాకా చాలామంది నాకు నిన్న ఫోన్ చేసి మేము దేవుణ్ణి నమ్ముకున్నాము, మాకు ఇది తెలియదు, ఏదో విధంగా చెప్పాలంటే మీ వీడియోస్ మాకు అంటే మీ వీడియో మాకు కంటబడింది, మేము చాలా సంతోషమైనవని నిజంగా వాళ్ళు చెప్తే నాకు కూడా నాకు కూడా అమ్మవారు ఇంత దర్శనం ఇలా వీళ్ళకి ఎలా చెప్పిందని నేనే పరిశాన్ అవుతున్నాను అనమాట ఒక్కొక్కసారి. అయితే ఇలా దేవుడు కరుణిస్తాడు, ఎవరినో ఒకరిని మన దగ్గరికి చేరుస్తాడు అనమాట. మనం ఓపికతోటి ఉండాలి. మీరు కానీ కొత్త దేవుడు వచ్చే వాళ్ళు వేరే వాళ్ళ గురువుని ఆశ్రయించిండ్రు అనుకోండి, మీకు కట్లు వాళ్ళే వేస్తారు, వాళ్ళే తిప్పించుకుంటారు, వాళ్ళే తీసేస్తారు మళ్ళీ. అందుకే మీరు ఎవరిని ఆశ్రయించకండి, మీకు వచ్చే దేవుణ్ణి మీరు ఆశ్రయించుకోండి, మీరేమీ భయపడకండి, మీకు బాడీ హెల్తీస్ ఉంటాయి. నేను అసలు దేవుడు వచ్చే వాళ్ళు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు అనేది నేను వీడియోలు కూడా పెట్టిన వీడియోస్ చూసి ఆ విధంగా మీరు ఉండండి, మీకు ఎలాంటి ఇబ్బందులు రావు. వచ్చే దేవుడు హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి చేయడానికే వస్తారు. మీరు వాళ్ళని వీళ్ళని నమ్ముకొని డబ్బులు వృధా చేసుకొని మీరే కట్లు వేయించుకొని ఇలా అంటే ఇబ్బందులు మీరే పడతారనమాట. ఇది చాలా మోసం జరుగుతుంది కాబట్టి నేను చెప్తున్నాను. వాళ్ళే కట్లేస్తారు, వాళ్ళే తెప్పించుకుంటారు, వాళ్ళే చేస్తారు, అన్నీ వాళ్ళే చేస్తారు. మీరు లాస్ట్కు మీకు ఇబ్బందులు అవుతాయి, ఆర్థిక ఇబ్బందులు అయితే మీ అంటే దేవుడు మిమ్మల్ని కరుణించాడు. మీరు అనుకోవచ్చు దేవునికి కూడా కట్లేస్తారు అంటే దేవునికి కట్లేయరు వారు, మనకు కట్లేస్తున్నారు, ఒక మానవునికి కట్లేస్తున్నారు అనమాట. దేవునికి కట్లు ఎవరి తరం కాదు వేసేది. మన అంటే కొన్ని వాళ్ళు ఏవో నిమ్మకాయలో బండారో ఏదో మనకు తెలియనట్లు మంత్రించి వాళ్ళు ఏదో చేస్తారు, అది మన శరీరానికి కట్లు. అందుకే కొంతమంది శరీరం కట్లున్న వాళ్ళకు శరీరం బరువు ఎక్కుతుంది, అమ్మవారు రాదు, పై నొప్పులు ఉంటాయి, కాలు చేతులు అసలు ఓసారి పడిపోయినట్లు కూడా అనిపిస్తుంది అనమాట వీళ్ళకు కట్లున్నట్లు. ఎందుకంటే అమ్మవారు బలవంతంగా రావాలని, మన శరీరంకి రావాలని ఆమె తన్లాడుతుంటుంది. అప్పుడు మనం ఏం చేస్తామంటే కొన్ని నీతి నియమాలు తప్పు ఉంటాం కదా, దానివల్ల ఇప్పుడు ఇప్పుడు ఒక మనిషి మన శరీరం అంటే బాగా ఒక మనిషి మనం కొట్టిండు అనుకోండి, శరీరం మీద బాగా గుద్దిండు అనుకోండి, మన శరీరం ఎంత బరువుగా ఉంటుంది అట్లే ఆ విధంగా ఉంటుంది. అంటే అమ్మవారు మన శరీరంలోకి రావాలి, మనం పూజ చేస్తున్నప్పుడు ఏదైనా గుడికి పోయినప్పుడు రావాలని అమ్మవారు మన శరీరాన్ని టచ్ చేయడం వల్ల మనకి ఏదో బరువు ఉంటుంది, కానీ ఆమె మనకు లోపలికి పోలేదు. ఎందుకంటే మనకు కట్లు ఉంటాయి కాబట్టి ఆమె సంపూర్ణంగా రాలేకపోతుంటుంది. దానివల్ల అమ్మవారు వచ్చిపోయాక మన శరీరం అంటే బరుగెక్కిపోతుంది. నిజంగా మనకి ఏ కట్లు లేకుండా అమ్మవారు మన శరీరం వస్తే చాలా ఫ్రీగా అల్కగా ఉంటుంది. అందుకే దేవుడు వచ్చేవాళ్ళు సడన్గా ఒక్కసారి ఎగురుతారు. అంటే ఎందుకు ఎగురుతారు అట్లా అంటే పాదాలు భూమికి ఆనవు. అమ్మవారు అది ఎప్పుడు కానీ దేవుడి పాదాలు భూమి మీద ఉండవు. అందుకే ఆ రెండు నిమిషాల్లో ఎగురి ఎగురుతారు అనమాట. అంటే ఫ్రీగా అయిపోతుంది బాడీ అనేది, అంత తేలిగ్గా అయిపోతుంది అనమాట. అందుకే మీరు ఎవ్వరిని ఆశ్రయించకండి. మీకు మీరే, మీకు ఏ దేవుడు వస్తున్నాడో ఆ దేవుడు అమ్మవారిని ఎవ్వరు మాకు తెలియట్లేదు, ఏ దేవుడు వస్తున్నాడో మాకు తెలియట్లేదు, ఇప్పుడిప్పుడే మాకు ఇలా అనిపిస్తుంది, ఆవలింతలు కంట్లో నీళ్ళు, ఏదైనా గుడికి పోతే ఏదో పై పులకరించడం ఇట్లా అవుతుంది అనుకున్న వాళ్ళు మీరు పరమేశ్వరుని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని రోజు మీకు వీలున్నప్పుడల్లా జపం చేస్తూ ఉండండి. మీకు తొందరగా ఏ దేవుడైనా సరే, అమ్మవారు వచ్చినా సరే అయ్యవారు వచ్చినా సరే, పరమేశ్వరిని నమ్ముకుంటే మీకు ఏదో గురువును మీ దగ్గరికే పంపిస్తాడు. మీకు ఏదో విధంగా గురువులను మీకు ఆశ్రయించేలా చేస్తాడు. మీకు ఎలాంటి మోసపూరితం అనేది జరగదు. అందుకే అమ్మవారిని నమ్ముకోండి, దేవుణ్ణి నమ్ముకోండి. మీరు గురువులను కాదు. నేను చెప్పిన కదా ఈ మధ్య ఆ మధ్య మనం ఒకటి చూసినాం కదా, సౌందర్య అనే అమ్మాయి, అంటే అలాంటి పనులే చేసే వాళ్ళకి గురువులు అవసరం. ఎందుకంటే ఏమైనా జరిగితే మనకు ఒక సపోర్ట్ అన్నమాట. ఈ గురువులు అనేవాళ్ళు ఎందుకంటే మనకి ఏదైనా జరిగితే వీళ్ళందరూ మనకు సపోర్ట్గా నిలబడి మాట్లాడడానికి గురువులు, అంతేగాని మన ఇంట్లో మనం చెప్పుకోవడానికి, అదేవిధంగా మన అంటే మన ఇంట్లో మనము మంచి చూసుకోవడానికి మన దేవుడు మనం ఉన్నప్పుడు ఏ గురువు మనకు అవసరం లేదు. లేదు నేను బజార్న కూర్చొని గుడి కట్టుకొని గుళ్ళో చెప్పుకుంటా అన్నప్పుడు మాత్రమే ఈ గురువులు అవసరం. గురువులు ఎట్లా ఉన్నారో మనకు కూడా బాగా తెలుసు కదా. ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నాం కదా చాలామంది వీడియోలు, మాకు ఈ లింగంకాయ కట్టిండ్రు ఈ గురువు, మాకు ఈ గురువు అని చెప్తున్నారు, మాకు అమ్మవారితో పెళ్ళయింది అని మంగళసూత్రాలు వేసుకుంటున్నారు. మళ్ళీ కొన్ని రోజులు అయినాక వాళ్ళే పలానా వాడు నన్ను మోసం చేసిండు అని వాళ్ళే వీడియోలు చేస్తున్నారు. ఇంకా వాళ్ళ గురుతత్వము ఏం చెప్పిండ్రో మనకి అర్థం కాకుండా ఉంది. ఇలాగే ఉంటుంది. ఇప్పుడు అమ్మవారితోటి పెళ్ళైన వాళ్ళు ఒక అబ్బాయిని ఎలా ప్రేమిస్తారు చెప్పండి? ప్రేమించారు కదా వాళ్ళు. ఇంకా అమ్మవారికి అమ్మవారి వద్దనే పెళ్ళి అయిపోయిన వాళ్ళు అమ్మవారికే ధ్యానం చేస్తూ ఉండాలి, అమ్మవారికి సేవ చేస్తూ ఉండాలి. వీళ్ళు మళ్ళీ వేరే వాళ్ళ మొగోళ్ళ ప్రేమలు పడడము, వాడు విడిచిపెట్టి పోవడం, వీళ్ళు మళ్ళీ వీడియో మళ్ళీ ఫోన్లకు రావడం, సోషల్ మీడియాలో వాడు నన్ను మోసం చేసిండు, ఏ మనుషులు ఇట్లుండరు అట్లుండరు అని వీళ్ళే చెప్పి చాలా విచిత్రంగా జరుగుతుంటుంది ఈ గురువులను ఆశ్రయించి. మళ్ళీ వీళ్ళ వీళ్ళని అనాలా లేకపోతే వీళ్ళకి లింగంకాయ కట్టిన వీళ్ళకి ఆశ్రయిస్తున్న గురువుని అనాలో ఎవరికి అర్థం కాకుండా ఉంది. అందుకే మీరు కూడా మోసపోకండి. ఇవి మోసపోవద్దు. మీకు వచ్చే దేవుడు నమ్ముకోండి, నమ్ముకోండి. మీకు ఏదో ఒక రూపంలో మీకు మీకు ఆ దేవుడే పం ఏదో గురువునో లేకపోతే మీది మీకోనే మీ స్వప్నంలోనే మీ అమ్మవారే మీకు తెలియజేస్తుంది. కానీ ఏ విధంగా ఉండాలి అనేది నేను వీడియోలో పెట్టి వీడియోస్ ఉన్నాయి నావి చూసుకోండి. మీకు ఆ విధంగా మీరు ఉండేటట్లు చూసుకొని మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండదు. చాలామంది ఫోన్ నెంబరు అడుగుతున్నారు, ఎందుకంటే కామెంట్స్లలో కొంతమంది వెతుక్కొని చేస్తున్నారు, గురువుగారు మీ నెంబరు మీ నెంబరు కావాలి మీ నెంబర్. అయితే నేను నాకు ఈ ఫోన్ ఎడిటింగ్ తెలియదు, ఈ నెంబర్స్ ఎలా పెట్టాలో నేను తెలియదు. ఎందుకంటే వీడియో తీసి నేను డైరెక్ట్ అప్లోడ్ చేస్తా, ఈ ఎడిటింగ్ అనేది నాకు తెలియదు. ఎందుకంటే ఈ వీడియోలో ఫోన్ నెంబర్స్ ఏం పెట్టాలో ఎలా చేయాలో నేను కూడా ఫోన్ తెలియదు కాబట్టి నేను తమ్మెల్లో నేను నెంబర్ పెడతాను. దయచేసి ఈ తమ్ ఈ ప్రేమికులు కానీ, ఎందుకంటే నాకు ఈ నెంబర్ పెట్టాలంటే భయం వేస్తుంది. చాలామంది ఏమడుగుతారంటే నేను పలానా అమ్మాయిని ప్రేమించిన, ఆమె విడిచిపెట్టిపోయింది, వస్తుందా రాదా, నాకు ఆ అమ్మాయి అంటే ఇష్టము, ఆ అబ్బాయి అంటే ఇష్టము, వాళ్ళకు వశీకరణ చెయ్యి. ఈ వశీకరణాలు నేను చెయ్యను. ఎందుకంటే అమ్మవారు దేవుడు వచ్చేవాళ్ళు వశీకరణ తంత్రాలు చెయ్యరు. నేను చాలా వీడియోలు చెప్పుకుంటూ వస్తున్నా. అంటే వశీకరణ చేసే వాళ్ళు వేరే వాళ్ళు వేరే ఉంటారు, వాళ్ళు వాళ్ళ దగ్గరికి పోవాలి. కానీ అలాంటివి ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేయకండి. లేదు మేము దేవుడి గురించి తెలుసుకోవాలనుకున్న వాళ్ళు, లేదు మాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏమన్నా ఈ వశీకరణవి తప్పించి ఏవి అడిగినా నేను చెప్పడానికి ట్రై చేస్తాను. పోనీ వశీకరణ మంత్రాలు కూడా నేను చెప్పగలుగుతా, కానీ అవి తొందరగా అయితే ఫలితాలు ఇవ్వవు. ఎందుకంటే దైవానికి సంబంధించినవి వశీకరణ మంత్రాలు తొందరగా పనిచేయవు. ఎందుకంటే దేవుడు అనేవాడు కర్మ చూస్తాడు ఫస్ట్. ఆ కర్మను తొలగించిన తర్వాతనే మనకు మనకు ఏదో మనిషో ఎవరో మనకు దగ్గర అయ్యేలా చేస్తారు. అది భార్యాభర్తలు అయితే కొంచెం తొందరగా, ఎందుకంటే వాళ్ళకు ఒక బంధం ఉంది కాబట్టి వాళ్ళకు తొందరగా కలిపేలా చేస్తారు. కానీ ఈ ప్రేమికులది వీళ్ళది అయితే నేను సడన్గా మారే ఈ మందు మరుగు మందులు ఇవన్నీ ఇవన్నీ అయితే నేను చేయలేను. ఇలాంటి వాళ్ళు నాకు ఫోన్ మాత్రం చేయకండి. అందరికీ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.